ఓం నమో వీరబ్రహ్మణి. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై. నా పేరు ఈశ్వరరెడ్డి, బ్రహ్మంగారి మఠం. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క జీవిత చరిత్ర, కాలజ్ఞానము, కాళికాంబ సప్తశతి మున్నగు అనేక విషయాలు ఎన్నో ఎపిసోడ్లుగా మీకు VIRAT VBS channel ద్వారా అందించాను. దయచేసి ఈ నా ప్రసంగం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఒక ప్రత్యేక అంశము మీతో ముచ్చటిస్తాను. ఎందుకంటే ప్రసారము, మహాప్రసారము ఏమిటి, దీని యొక్క గొప్పదనము అని తెలుసుకుందాం. ప్రతి హిందువు కూడా తనకిష్టదైవాన్ని పూజించినప్పుడు వారికి తీర్థప్రసాదాలు సమర్పిస్తాం. తీర్థం అంటే స్వామి యొక్క ప్రతిమను పంచామృతాలతోనూ టెంకాయ నీళ్ళతోనూ అభిషేకించి, లేదా తులసి తీర్థంతోనూ కొబ్బరికాయ నీళ్ళతోనూ అలాంటివన్నీ తీర్థంగా మనము సేవిస్తాం. అట్లే పూజలో ఉంచినటువంటి పదార్థము కేసరి కావచ్చు, కొబ్బరి కావచ్చు, తర్వాత చక్కెర పొంగలి కావచ్చు, చిత్రాన్నం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రసాదంగా స్వామికి సమర్పించి మనం తీసుకోవడం మనకు ఆనవాయితీ. అయితే అన్ని దేవాలయాలలో నివేదించే ప్రసాదం కన్నా ఈ కందిమల్లాయపల్లె బ్రహ్మంగారి మఠంలో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో నివేదించేటువంటి ప్రసాదానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటంటే బ్రహ్మంగారి గుడిలో ప్రతిరోజు కూడా ఉదయం 9 గంటల నుండి 10 గంటల వరకు, సాయంత్రం 6:30 నుంచి 7 గంటల వరకు అభిషేకం నిర్వహిస్తారు. అంతేకాకుండా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సజీవ సమాధి ఎదురుగా ఈ అభిషేక కార్యక్రమాన్ని పూజారులు నిర్వహిస్తారు. అట్లే మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషములకు, రాత్రి 8 గంటల 30 నిమిషములకు మహానివేదన కార్యక్రమం ఉంటుంది. ముఖ్యంగా మధ్యాహ్నం 12:30 గంటలకు సమర్పించేటువంటిది ప్రసాదాన్ని గురించి ఇప్పుడు ప్రస్తుతం మనము తెలుసుకుందాం. ఈ పూజనే గంటల పూజ అని కూడా అంటారు. అయితే ఈ సమయంలో దర్శనానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా గుడిలో గంటలు వాయిస్తూ ఉండగా బ్రహ్మంగారి సజీవ సమాధి మొదలుకొని అక్కడ ఉండేటువంటి గోవిందమాంబ, పోతులూరయ్య, పార్వతమ్మ, మిగతా తదితర సమాధులన్నిటికీ కూడా ధూపం వేస్తూ కర్పూర హారతిస్తూ ఈ నివేదన కార్యక్రమం జరుగుతుంది. అయితే బ్రహ్మంగారి మఠానికి చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలన్నీ పూర్వము బసవాపురము, ఓబులరాజుపల్లె, కందిమల్లాయపల్లె లేదా జంగంరాజుపల్లె, ఇలా ఎన్నో గ్రామాలు, సోమిరెడ్డిపల్లె మున్నగు గ్రామాలలో ఈ గ్రామాలన్నీ కూడా వ్యవసాయ ఆధారిత గ్రామాలు. మిక్కిలి కూరగాయలు ఎక్కువగా పండిస్తుంటారు ఇక్కడ. పచ్చిమిరపకాయలు, బెండకాయలు, గోంగూర, టొమాటోలు, సొరకాయలు, బీరకాయలు ఇట్లా. అయితే ఏ రైతైనా కానీ మొట్టమొదటగా ఆ కోత కోసేటప్పుడు మొదటి కోతలో స్వామివారికి కొన్ని ఈ కాయగూరలు మహానివేదన మందిరంలో సమర్పిస్తారు. అట్లే వరి ధాన్యం కానీ, రాగి కానీ, గోధుమలు కానీ ఏవైనా కానీ పండినటువంటి పంటలో కొంత తెచ్చి మహానివేద మందిరంలో ఇస్తారు. ఈ రైతులు సమర్పించినటువంటి ఈ కూరగాయలు, ఈ బియ్యంతోనే అక్కడ ప్రసాదం వండి ఆ వచ్చినటువంటి భక్తులందరూ గంటలు వాయిస్తే ఆ ప్రసాదంగా అన్నము, పప్పు లేదా పచ్చడి, ఒక సామాన్య వ్యక్తి తినేటువంటి ఆహారాన్నే బ్రహ్మంగారికి నివేదించి అదే భక్తులందరికీ ఇక్కడ తలా కొంచెం పంచుతారన్నమాట. అయితే ఈ కాస్త ముద్దన్నమే చాలా అద్భుతంగా ఉంటుంది తిని చూస్తే. మేమైతే కొన్ని వందల సార్లు దీన్ని తీసుకొచ్చే అదృష్టం మాకు కలిగింది. కొందరైతే మధ్యాహ్నం వచ్చి ఈ ప్రసాదం తినేంత వరకు మంచినీరు కూడా ముట్టకుండా ఉండేటువంటి భక్తులు కూడా ఉన్నారు. కాబట్టి ఈ ప్రసాదం అందరికీ పంచిన తర్వాత లోపల పీఠాధిపతులు, వారి కుటుంబ సభ్యులు కూడా ఈ ప్రసాదాన్ని కొంచెం ఆరగించి తర్వాత వాళ్ళు భోజనం చేయటం అనేది ఆనవాయితీ అన్నమాట. కాబట్టి ఈ గంటల పూజలో పాల్గొనడము, స్వామివారికి నివేదించినటువంటి అన్నము పప్పుతో కలిపినటువంటి ఈ ప్రసాదాన్ని అది తిన్నవారికే దాని రుచి తెలుస్తుంది కానీ మిగతా వారికి అన్యులకు తెలియదండి. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ బ్రహ్మంగారి మఠానికి వస్తే మధ్యాహ్నం గంటల పూజ సమయంలో పాల్గొని బయటకు వచ్చిన తర్వాత ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. తర్వాత దాని అనుభూతి ఏమిటో మీకే తెలుస్తుంది. సామాన్యుడు తినేటువంటి అన్నము పప్పు అన్నమే అక్కడ, కానీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి గోవిందమాంబకు నివేదించి మనకు సమర్పిస్తున్నారు కాబట్టి అద్భుతమైన రుచి దాంట్లో చోటు చేసుకుంటుంది. స్వామివారి తత్వం ఏంటంటే ఒక సామాన్యమైనటువంటి ఆహారమే అందరూ తినాలా, ఈ రైతులు సమర్పించింది అనేటువంటి ఒక ఆనాటి నుండి ఈనాటి వరకు వస్తున్నటువంటి ఆనవాయితీతో ఒక సాధారణ రైతులు సమర్పించినటువంటి ధాన్యాన్ని మహానివేదనగా మనకు అందిస్తున్నారు. కాబట్టి మీరు ఒకసారి ఆ ప్రసాదాన్ని రుచి చూడండి. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకు తెలియజెప్పండి. మీరు ఈ ప్రసాదం తిన్న తర్వాత వీలైతే ఆ అనుభూతి ఎట్లా ఉన్నదో నాతో పంచుకోండి. నా నెంబర్ 9440426300. నా నెంబర్ 9440426300. నమస్తే.